నమస్తే, welcome to nine T V Telangana news. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలో దమ్మన్న పేట్ గ్రామంలో మల్లయ్య దేవుని వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామంలో యాదవులు పది సంవత్సరాల క్రితం కేసారం రోడ్డుకు సమీపంలో చెట్టు కింద మల్లయ్య దేవుని విగ్రహాలకు నిలుపుకొని ప్రతి సంవత్సరం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. ఉదయం బ్రహ్మ ముహూర్తం నుండి పచ్చటి ఆకులతో పందిరి వేసి మల్లయ్య విగ్రహాన్ని అందరూ ముస్తాబ్ చేసి మహిళలు గ్రామాల నుండి ఊరేగింపుగా పాటలు పాడుతూ బోనాలు ఎత్తుకొని డమరుకం మోగిస్తూ ఆలయం వద్దకు చేరుకొని పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించి పూజలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ కొండా శేఖర్ మాట్లాడుతూ తరతరాలుగా గ్రామంలోని యాదవులు ప్రతి సంవత్సరం వార్షికోత్సవం వేడుకలు జరుపుకుంటారని, మల్లయ్య ఆలయం కొరకు మాజీ ఎమ్మెల్యేకు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇటీవలే నూతన ప్రభుత్వం ఏర్పాటు అయిందని ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డిని సంప్రదించి ఆలయ నిర్మాణానికి నిధులు మంజూరు చేయమని కోరుతామని ఆయన తెలిపారు.
ఏ అది బోనం ఎత్తుకుని పోయినా ఆడ క్లోజ్.
క్యారెట్ వచ్చింది ఒకటి ఒకటి. అవి ఎటో పోయేది, ఎటో పోయినాయి అవి.
రావాలా, జల్దీ రండి. సదల అకాల మృత్యుహరణం సర్వరోగ నివారణం మల్లయ్య పాదోదకం పావనం శుభమనను. రెండు చేతుల పట్టు. ఆగు,
ఆడ ఇంకొకటి పెట్టారు, కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు ఆడ ఇట్లా పడతారు.
ఒకటి పెడితే
జగ్గు పెట్టురాది పడుతున్నారు, తీర్థం పడుతున్నారు, వస్తున్నారు. గట్లా అది.
ఈరోజు దమ్మన్నపేట గ్రామంలో పురాతనంగా తెలిసిన మల్లన్న దేవస్థానమైనటువంటి ఇక్కడ చాలా రోజుల కింద మల్లయ్య దేవుడు వెలిసింది. అయితే గత పది సంవత్సరాల నుంచి యాదవ సంఘం నుండి ఇక్కడ పూజలు నిర్వహించడం జరుగుతున్నది ప్రతి ఆదివారం. అలాగే ప్రతి సంవత్సరం సట్టి రోజు ఇక్కడ దేవ దే దేవుళ్ళకు కళ్యాణం జరిపించి మళ్ళీ ఇక్కడ అన్నసత్ర కార్యక్రమం చేయడం ఉన్నది. ఇది ఘనంగా యాదవ సంఘం తరఫున నిర్వహిస్తున్నారు. అలాగే గ్రామం నుండి గ్రామ ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. దీని గురించి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని ఎండోమెంట్లో ఈ మన మందిరానికి కావాల్సిన నిధులు మంజూరు చేయవలసిందిగా మేమందరం కలిసి మళ్ళీ ఎమ్మెల్యే గారిని వెళ్ళి వేడుకుంటాము. అలాగే ఈ ఇక్కడ ఈ స్థలంలో ఈ మల్లన్న వెలిసిన నుంచి చాలా మంది ఇక్కడ పూజల పూజా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతున్నది. ఇక్కడ ఉన్న సత్యం వలన కూడా చాలా మంది మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ ఊర్లేకు ఈ అడవి దగ్గర పక్కకు ఉన్నది కాబట్టి ఊర్లోకి ఏం రాకుండా మల్లన్న దేవుడు అన్ని అందరి కుటుంబాలను రక్షిస్తున్నాడు. అలాగే ఇక్కడ పూజలు నిర్వహించేందుకు వచ్చిన వారు కూడా చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుని నిర్వహించడం జరుగుతున్నది. దీనికి మా గ్రామం తరఫు నుండి ఇంకా మంచిగా చేసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాము. అలాగే వచ్చే సంవత్సరము ఎట్లన్నా చేసి దీన్ని గుడిని మంజూరు చేసుకోవాలని వీరందరి తరఫున కూడా నేను కూడా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతున్నది. ఈ ఈ మల్లన్న జాతరకు వచ్చి దీన్ని జయప్రదం చేసిన ప్రజలందరికీ మరియు యాదవ సంఘ సభ్యులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధర్పల్లి మండలం దమ్మన్నపేట గ్రామం గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ మల్లయ్య దేవుడు వెలసిండు. గ్రా ఈ గ్రామం నిలుపుకున్నాము. ఈ గ్రామంలో అందరూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. భక్తులందరూ అధిక సంఖ్యలో పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. కావున ఈ సట్టిలో యాదవ సంఘ సభ్యులందరం పెద్ద ఎత్తున ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటాము. ఆరు గంటలకి ఈ సట్టిలో పూజా కార్యక్రమాలు ఆరు గంటల నుంచి స్టార్ట్ చేస్తాము. అన్నదాన కార్యక్రమము జరుపుకుంటాము. బోనాలు బోనాలు తీస్తాము.
మల్లయ్య గుడి
మల్లయ్య గుడి వద్ద ఆ
మల్లయ్య గుడికి మాకంతా సహకారం చేయండి ఎమ్మెల్యే ఎంపీలు అందరూ.
ఎమ్మెల్యే సార్ గారు మాకు గుడికి శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాము. యాదవ సంఘ సభ్యులందరము ఇంకా పెద్ద ఎత్తున జరుపుకోవాలని ఎమ్మెల్యే సార్ గారు మాకు గుడికి శాంక్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
మాకు జమాల నుంచి మా తాతలు మా ఆయిలు ఉన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నది అని మాకు అందరికి చెప్పారు. మేము ఇప్పుడు పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము పండుగ మంచిగా ఘనంగా. అందరూ ఊరంతా వస్తారు, ఇక్కడ మంచిగా జరుగుతాయి, అన్ని అనుకున్నాయి అన్ని అవుతున్నాయి. మంచిగా చేయాలనుకుంటున్నాం, ఇంకా గుడి కట్టాలనుకుంటున్నాము. దేవుడికి మా గవర్నమెంట్ మంచిగా అన్ని మాకు ఇవ్వాలని మేము దేవుడు పూర్తిగా కోరుకుంటున్నాము. మా యాదవులందరి తరపు నుంచి కోరుకుంటున్నాము ఈ విషయం. పొద్దున ఆరు ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసినాము. దేవుణ్ణి పూజించుడు, అందరూ ప్రదక్షిణలు చేసుడు, కళ్యాణం చేసుడు, ఇవన్నీ జరిగి చేస్తున్నాము. మాకు ఇక మంచిగా అనిపిస్తుంది. పది సంవత్సరాల నుంచి మంచిగా ఎప్పుడు చేస్తున్నాము. అంతకు ముందు నుంచి ఉన్నది కానీ మాకు తెలియదు. మాకు పదేళ్ళ నుంచి అయితే ఇప్పుడు చేసుకుంటున్నాము. అన్నసత్రం కూడా జరుగుతుంది. ఇప్పుడు మంచిగా అందరికీ మంచిగా ఉన్నది, అందరూ మంచిగా వస్తారు. దేవుడు అందరికీ వచ్చిన భక్తులందరికీ మంచిగా శుభం జరుగుతున్నది, అందరూ మంచిగా వస్తున్నారు. అందరికీ వీడియోలకు, వీడియో మిత్రులకు, సర్పంచ్ గారికి, పెద్దలకు అందరికీ నమస్కారము. అందరూ ధన్య.